Praise the Lord. నేటి దిన వాగ్దానము: వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము మొదటి వచనము. ప్రార్థన చాలా పట్టుదల మరియు శక్తివంతమైనది. ముఖ్యంగా ప్రార్థనలో పట్టు వదలని విధవరాలికి యేసు చెప్పిన ఉపమానంలో ఒక విధవరాలు అవినీతిపరుడైన న్యాయాధిపతి నుండి న్యాయం కోసం పదే పదే వేడుకుంటుంది. మొదట ఆమెను అతడు కొంతకాలము ఒప్పకపోయాను. కానీ ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయం తీర్చు అనెను. చాలా ఎక్కువ ప్రేమతో దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచు వారికి న్యాయం తీర్చుచున్నాడు మరియు తీరుస్తాడు అని యేసు చెప్పాడు. ఆయన మనల్ని ప్రేరేపిస్తున్నందున పట్టుదలతో ప్రార్థించడానికి ప్రయత్నిద్దాం. ఎప్పటికీ ప్రయత్నం వదులుకోవద్దు. తన సమయంలో పరిపూర్ణమైన మార్గంలో దేవుడు సమాధానం ఇస్తాడు. ప్రార్థనలో పట్టుదలగా ఉండేందుకు నీకు ఏది సహాయం చేస్తుంది? ప్రార్థన. ప్రియమైన యేసు, నా నిరంతర ప్రార్థనలకు సమాధానం ఇచ్చినందుకు నేను నీకు కృతజ్ఞతాస్తుతులు తెలుపుచున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్.